హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ ఛానల్కి స్వాగతం అండి. మనం ఈరోజు వీడియోలో ఒక మంచి కథ చెప్పుకుందామండి. ఆలోచనలు అనే కథ చెప్పుకుందాము. ఇంకా కథలోకి వెళ్ళిపోదాము. మన ఆలోచనలు ఎలా ఉంటాయో మనం అలానే అవుతాం అని అన్నాడు స్వామీజీ తన శిష్యులతో. ఒక ఆలోచన నాటితే దాని ఫలాన్ని తప్పక అందుకుంటారు. దీనికి ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఒక రాజు తన రాజ్యంలో ఏనుగుపై సంచరిస్తూ ఉన్నాడు. హఠాత్తుగా బజారులోని ఒక దుకాణం దగ్గర ఆగిపోయాడు. ఎందుకో నాకు తెలియట్లేదు, కానీ ఈ షాపు యజమానిని ఉరిశిక్ష వేయాలనిపిస్తోంది అని తన మంత్రితో అన్నాడు రాజు. విన్న మంత్రి నిర్ఘాంతపోయాడు. ఎందుకని అని రాజును అడిగేలోపే రాజు ముందుకు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మంత్రి ఒక సాధారణ పౌరుని వలె ఆ గంధపు చెక్కల యజమానిని చూడటానికి దుకాణం దగ్గరికి వెళ్ళాడు. ఎవరు మంత్రి? రాజు వెళ్ళాడు. మాటలు కలిపి వ్యాపారం ఎలా ఉంది అని అడిగాడు గంధపు చెక్కలు అమ్మే దుకాణం యజమానిని మంత్రి. మంత్రి విచారంగా అన్నాడు, వ్యాపారం ఏమీ సరిగా సాగడం లేదు. ఎవరూ గంధపు చెక్కలు కొనడానికి రావట్లేదు. అందరూ వచ్చి గంధపు చెక్కల నాణ్యత చాలా బాగుంది అని మెచ్చుకునేవారు. గంధం చెక్కల రంగు వాసన చూసి ఆనందించేవారే కానీ కొనేవాళ్ళు అసలు ఉండటం లేదు. అతనికి ఉన్న ఒకే ఒక్క ఆశ ఉండేది, కనీసం ఆ దేశపు రాజు చనిపోతే గంధపు చెక్కలు అతని ద దహన సంస్కారాలకి కొంటారు కదా అని. ఆ చుట్టుపక్కల ఎక్కడా గంధపు చెక్కల దుకాణాలు లేవు కాబట్టి రాజు చనిపోయినప్పుడు తప్పనిసరిగా తన వద్దకే వచ్చి గంధపు చెక్కలు కొంటారు అనే ధీమా. గంధపు చెక్కలను ఆ సమయంలో అమ్మి ధనం సంపాదించవచ్చు అని అనుకున్నాడు. మంత్రికి మంత్రికి ఇది విన్నాక రాజు అతని దుకాణం ముందు ఆగి ఇతనికి ఉరిశిక్ష వేయాలని ఎందుకు అనుకున్నాడో అర్థమైంది. ఆ దుకాణం యజమాని చెడు ఆలోచన ఆ దుకాణానికి దగ్గరగా వెళుతున్న రాజును తాకి ఉండవచ్చు. దాంతో రాజు కూడా అతనిని చంపాలి అనే దురాలోచన వచ్చి ఉండవచ్చు. మా మంత్రి ఒక్క క్షణం ఈ విషయమే ఆలోచించాడు. తాను ఎవరో చెప్పకుండా గంధపు చెక్కల యజమాని నుంచి కొన్ని గంధపు చెక్కలను కొన్నాడు. ఆ దుకాణం యజమాని ఎంతో సంతోషించాడు. గంధపు చెక్కలను చక్కగా ఒక పొట్లంలో చుట్టి మంత్రికి ఇచ్చాడు. మంత్రి రాజభవనానికి తిరిగి వచ్చి నేరుగా రాజు సభ నడుపుతున్న సభామందిరానికి వెళ్ళాడు. గంధపు చెక్కల దుకాణపు యజమాని గంధపు చెక్కలను తమకు బహుమతిగా ఇచ్చాడు.
అని మంత్రి గంధపు చెక్కల పొట్లాన్ని రాజు చేతిలో ఉంచాడు. రాజు ఆశ్చర్యపోయాడు. గంధపు చెక్కల పొట్లాన్ని విప్పినప్పుడు రాజు చాలా ఆనందించాడు. అందులో నుంచి చక్కటి పరిమళం ఆయన ముక్కు పుటాలను తాకింది. రాజు ఆనందించిన వాడై కొన్ని బంగారు నాణాలను గంధపు చెక్క యజమానికి బహుమతిగా పంపించాడు. అదే సమయంలో రాజు తన మనస్సులో అతనికి ఉరిశిక్ష వేయాలన్న ఆలోచన వచ్చినందుకు చాలా సిగ్గుపడ్డాడు. అక్కడ రాజు పంపిన బంగారు నాణేలను తీసుకున్న గంధపు చెక్కల దుకాణపు యజమాని కూడా ఆశ్చర్యపోయాడు. రాజు యొక్క మంచి గుణగణాలను పొగడటం ప్రారంభించాడు. ఎందుకంటే రాజు పంపిన బంగారు నాణాల వల్ల తన పేదరికం నుంచి బయటపడ్డాడు. కొంత సమయం తర్వాత అతను రాజు పట్ల త తనకు త కలిగిన చెడు ఆలోచనల గురించి పశ్చాత్తాపపడ్డాడు. మనం ఒక మనిషి పట్ల మంచి ఆలోచన కలిగి ఉంటే అది మనకు వెనక్కి మంచిని కలిగిస్తుంది. అదే మనం ఒక వ్యక్తి పట్ల చెడు ఆలోచనను కలిగి ఉంటే మనకు మళ్ళీ ఏదో ఒక రూపంలో చెడు ప్రభావం తగులుతుంది. Note this point. కర్మ అంటే ఏమిటి అడిగాడు స్వామీజీ. చాలామంది మన మాటలు, మన చేతలు, మన పనులు ఇవే కర్మ అంటే అని అన్నారు. స్వామీజీ తన తలను అడ్డంగా ఊపారు, కాదను కాదన్నట్టుగా. నీ ఆలోచనలే నీ కర్మ అని ముగించారు. ఇదండి కథ, ఆలోచనలు అనే కథ. నచ్చిందండి? ఎవరి మీద ఎప్పుడూ చెడు ఆలోచనలతో ఉండకూడదు. అందరినీ పాజిటివ్గానే ఆలోచించాలి. అందరినీ కూడా పాజిటివ్తో ఆలోచనతో ఉండాలి అందరి మీద అని నీతండి ఇది. అది వాళ్ళకి తోచినట్టుగా నెగటివ్గా ఆలోచించకూడదు ఎవరిని. అందరినీ పాజిటివ్తోనే ఆలోచించాలి, మంచిగానే అర్థం చేసుకోవాలి అని నీతి చెప్పారండి మనకి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.